మామూలుగా మనకు డెలివరీ టైంలో సర్జరీ అయితే గనక తప్పకుండా మనకి నడుముకి అనస్థీషియా ఇస్తారు. అనస్థీషియా ఇంజెక్షన్ వల్లనే మనకి నడుము నొప్పి వస్తుంది అనేది అపోహ అని చెప్పేసి ఢిల్లీలోని ఎయిమ్స్ వాళ్ళు తెలియజేసిండ్రు. 5000 మందిపై ప్రయోగాలు చేసిండ్రు. అలా చేసినప్పుడు ఏంటంటే మామూలుగా మనము ప్రెగ్నెన్సీతోని ఉన్నప్పుడే మన హార్మోన్స్ అన్ని ఇంబ్యాలెన్స్ అయిపోతా ఉంటాయి. అంతేకాదు డెలివరీ తర్వాత బాడీ వీక్ అయిపోతుంది. అప్పుడు ఈ నడుము చుట్టూ ఉన్న కండరాలు చాలా వీక్ అయిపోతాయి, విటమిన్స్ మినరల్స్ అన్ని తగ్గిపోతా ఉంటాయి. పిల్లల మిల్క్ కోసం మనము మంచి మంచి ఫుడ్ తీసుకుంటా ఉంటాం. కానీ ఈ కండరాలు గట్టిపడడానికి వ్యాయామం అనేది, ఎక్సర్సైజ్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్. అంతేకాదు డి విటమిన్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్. ఒకే సైడ్ పడుకొని పిల్లలకు పాలు ఇవ్వడము, వెయిట్ గా ఉంటారు కదా పిల్లలు, ఆ వెయిట్ తో మనం ఎత్తుకోవడం వల్ల ఆ పచ్చి పెయ్యితోనే 6 మంత్స్ వరకు కూడా డెలివరీ తర్వాత పచ్చి పెయ్యి అంటారు. అలా ఉన్నప్పుడే పిల్లల్ని ఎత్తుకోవడం, బరువు ఒక దగ్గరే కూర్చొని వర్క్ చేయడం, ఒక్క సైడే పడుకొని పాలు ఇవ్వడం, ఇలాంటివన్నీ చేసినప్పుడు అలా అవుతుంది అని చెప్పేసి శాస్త్రవేత్తలు చెప్తున్నారు. అంతేగాని అనస్థీషియా వల్ల అలా జరగడం అనేది అపోహ. సో డెలివరీ వాళ్ళు, డెలివరీ కాబోయే వాళ్ళు, పెళ్లి చేసుకునే పోయే వాళ్ళు, వీళ్ళందరూ కనుక ఈ విషయాన్ని గమనిస్తే మీకు నడుము నొప్పి ఎందుకు వస్తుందో మీకు మీరు అబ్జర్వ్ చేసుకోండి. దానివల్ల అసలే కాదు, ఫిట్నెస్ అనేది చాలా ఇంపార్టెంట్. బాడీ స్ట్రాంగ్ గా ఉండడం, టైట్ గా ఉండడం, నడుము చుట్టూ కండరాలు లూజ్ అవ్వకుండా, డెలివరీ తర్వాత పొట్ట లూజ్ అయిపోతుంది, ఆ పొట్ట లూజ్ అనేది టైట్ అయ్యేలాగా మీరు కనుక ఎక్సర్సైజ్ చేస్తే ఆ నడుము నొప్పి నుండి మీరు కాపాడుకోవచ్చు. ఎక్కువ కూడా స్ట్రెయిన్ అవ్వకండి 3 మంత్స్ వరకు. సో అది ఒకటి అపోహ అని మీకు అర్థమైంది కదా. మరి ఇలాంటి ఇన్నోవేటివ్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఓకేనా?